DNA జ్యోతిష్యానికి సాధారణ జ్యోతిష్యానికి తేడా ఏమిటంటే, వేల సంవత్సరాల నుండి సాధారణ జ్యోతిష్యం ద్వారా ఒక జాతక చక్రం చూసి భూత భవిష్యత్ వర్తమాన కాలాలలో ఎప్పుడు ఎలా ఏమి జరుగుతుందని చెబుతూ, ఒకవేళ అవి గాని అనుకూలంగా జరగకపోతే ఎలాగైనా ప్రకృతికి విరుద్ధంగా వాటిని మార్చేయాలని, అది కుదరకపోయినా పరిహారాల నెపంతో చేసే పద్ధతి. కానీ దానికి మారుగా DNA జ్యోతిష్యం ద్వారా ఇవన్నీ ఎందుకు జరుగుతున్నాయని కనుగొని ఒక పని చేసే ముందే అది సరైనదా కాదా అని సరైన సమయంలో మనము తీసుకునే మంచి నిర్ణయం జీవితంలో అన్నింటిలో విజయాలు సాధించడానికి సలహాలు మార్గదర్శకాలు చెప్పే నిజమైన జ్యోతిష్య విధానం ఇది. ఏది మీకు అవసరమో మీరే నిర్ణయించుకోగలరు.
dna astrology WhatsApp group సభ్యులకు నమస్కారములు. ఈ వీడియో ద్వారా ఒకరి జాతకాన్ని చూసి వారికి సూర్యుని యొక్క కర్మ రిజిస్ట్రీ కలిగినటువంటి వారు వధువుగా కానీ లేదా వరుడుగా కానీ వారి జీవితంలోకి ప్రవేశిస్తారు అన్న విషయాల్ని ఏ విధంగా తెలుసుకోవచ్చు అన్న అంశాలని తెలియజేయబోతున్నాను. ఇంతకుముందు అశ్విని, ఆశ్లేష, అనురాధ, పూర్వభద్ర నక్షత్రాల వారికి వచ్చే భాగస్వామి ఏ విధమైనటువంటి కర్మ సంబంధము, గ్రహ సంబంధము, నక్షత్ర సంబంధము, రాశి సంబంధాలని కలిగి ఉంటారన్న ఒక వీడియోని మీకు చెప్పాను, ఆడియో ద్వారా తెలియజేశాను. ఇప్పుడు దానికి నెక్స్ట్ స్టెప్గా నేను చెప్పబోయేది ఉపయోగపడుతుంది. అదేమిటంటే, ఒకరి జాతకములో ఒక వృత్తిని గురించి చెప్పే భావం, అంటే ఉదాహరణకి మన జాతకంలోనే తీసుకుందాము. మన జాతకములో మన వృత్తిని గురించి చెప్పే భావము లగ్నం నుండి 10వ భావము చెబితే, ఉద్యోగాన్ని గురించి, సర్వీస్ గురించి 6వ భావం చెబుతుందండి. ఈ రెండు విషయాలు మాత్రమే మన జీవనానికి ఉపయోగపడతాయి. అందులో ఒకటి ఉద్యోగ స్థానమైన 6వ భావము, రెండవది ప్రొఫెషన్ స్థానమైనటువంటి 10వ భావం. ఇది అందరికీ తెలిసిందే కదా.
అలాగే మన జాతకాన్ని తీసుకొని మనకు రాబోయే భార్య లేదా భర్త వారి యొక్క విద్యను కానీ మరియు ఉద్యోగము, వృత్తిని తెలుసుకోవాలంటే మన జాతకములోని 7వ భావం అంటే రాబోయే భాగస్వామి కాబట్టి ఆ భావం వారికి అది లగ్నం అవుతుంది. కాబట్టి 7 నుండి 10వ భావాన్ని లెక్కగడితే అది వారి ప్రొఫెషన్ అవుతుంది. అయితే అది మన జాతకంలో ఏమవుతుందంటే 4వ భావం అవుతుందండి. అదేవిధంగా 7వ భావం నుండి భాగస్వామి ఉద్యోగ స్థానం అంటే 7 నుంచి 6 గాని లెక్క పెడితే అది మన జాతకంలో 12వ భావం అవుతుందండి. మన ప్రొఫెషన్ని లేదా జాబ్ని, ప్రొఫెషన్ అయితే 10వ భావంగాను జాబ్ అయితే 6వ భావంగా తీసుకుంటే మన జాతకంలో మనకు వచ్చే భాగస్వామి ప్రొఫెషన్ అండ్ జాబు 4 మరియు 10 స్థానాలు లేదా 10వ భావం అని చెప్పొచ్చు. మన జాతకములో 4, 12 భావాలను ఆధారంగా చేసుకుని మనకు వచ్చినటువంటి లేదా రాబోయే భాగస్వామి ప్రొఫెషన్ని మరియు జాబ్ని కనుక్కోవచ్చు ఈజీగా. ఏ విధంగా ప్రొఫెషన్ నుండి మనకు భాగస్వామి రాబోతుంది అంటే ఏ విధమైనటువంటి ప్రొఫెషన్ నుండి మనకు భాగస్వామి వస్తారు అని ఫిల్టర్ చేయొచ్చండి. ఆ విధంగా మనం ఫిల్టర్ చేసి ఎతికే సమయంలో త్వరగా వివాహం అనేది జరిగిపోతుంది, ఆలస్యం కాకుండా. ఇప్పుడు భాగస్వామి వచ్చి చాలామందికి వివాహము ఆలస్యం అవ్వడానికి ముఖ్యమైనటువంటి కారణం ఏమిటంటే వారికి ఉన్నటువంటి ప్రాప్తం ఏమిటనేది మొదట వారికి తెలియదండి. అంటే ఏమి చదువుకున్నవారు, ఏ ఏ ఉద్యోగాల్లో, ఏ ఏ వృత్తుల్లో ఉన్నవారు వీరి జీవితాలకు ప్రవేశిస్తారో తెలియకపోవటం వల్లనే ప్రపంచమంతా భాగస్వామి కొరకు ఎతుకుతూ కూర్చొని ఉంటారండి. లేదంటే నాకు ఈ ప్రొఫెషన్ మాత్రమే భాగస్వామి కావాలి అని కూడా ఎతుకుతున్నవారు కొంతమంది ఉంటారు. నేను IT field నుండి మాత్రమే భాగస్వామి కావాలి, నాకు డాక్టర్ మాత్రమే కావాలి, లేదా నాకు గవర్నమెంట్ జాబ్లో ఉన్నవారే భాగస్వామిగా కావాలి అంటూ కాలాన్ని కూడా వృధా చేసుకుంటూనే ఉంటారండి. అంటే వివాహము తప్పిపోవడానికి ఉన్నటువంటి కారణాల్లో ముఖ్యమైనది కూడా ఇదే అని చెప్పొచ్చు. ఎవరైనా కానీ ఎక్స్పెక్ట్ చేయొచ్చు, కానీ అలా ఆశించేటప్పుడు అది మన జాతకంలో ఎలాంటి ప్రాప్తాన్ని ఉందని తెలుసుకుని ఆ బౌండరీ లోపల ఎతికితే వివాహం అనేది వెంట వెంటనే జరుగుతుంది. ఒకరు వైద్య వృత్తుల్లో ఉన్నారు లేదా వైద్య వృత్తితో సంబంధపడి ఉన్నారంటే అది ఒకరు హెల్త్ ఇన్స్పెక్టర్ గాను లేదా డాక్టర్ గాను ఉన్నారు, లేదా మెడికల్ ఇండస్ట్రీలో ఒక స్పెషలిస్ట్గా ఉన్నారు, లేదా మెడికల్ షాప్ పెట్టుకొని ఉన్నారు. ఇలాగా జనరల్గా ఒకరు వైద్య వృత్తిలో ఉన్నారు అనుకుంటే అప్పుడు ఆ మెడికల్ ఫీల్డ్లో ఉన్నవారు మనకు భాగస్వామిగా రావాలనుకుంటే మన జాతకంలో ఎలాంటి అమరిక ఉంటే అది జరుగుతుందో మనము ఇప్పుడు చూడబోతున్నాము. ఆల్రెడీ డాక్టర్నో లేదా సర్జన్నో లేదా మెడికల్ ఫీల్డ్లో ఉన్నటువంటి వారినో పెళ్లి చేసుకున్నటువంటి జాతకాల్లో మనం చూస్తే ఈ విధంగా అమరిక ఖచ్చితంగా ఉంటుందండి. అదేమిటంటే 4 6 లేదా 12 6 లేదా 7 12 లేదా 7లోనే కేతువు లేదా 7వ అధిపతితో కేతువు లేదా 7వ అధిపతి అశ్విని, ఆశ్లేష, అనురాధ, పూర్వభద్ర ఇలాంటి ఏదో ఒక నక్షత్రంలో పడి ఉండటం అనేది జరుగుతుంది. ఇవన్నీ కూడాను సూర్యుని యొక్క కర్మను తెలియజేస్తుందండి. ఇప్పుడు ఇక్కడ చూసినట్లయితే 4 6 సంబంధము ఎందుకు వచ్చిందంటే భాగస్వామికి అది 10 12 అవుతుంది కాబట్టి ప్రపంచంలో ఉన్న ఏ వైద్య వృత్తి సంబంధించినటువంటి వారి జాతకాల్లోనైనా చూడొచ్చు. అదేమంటే ఒకరు మెడికల్ ఫీల్డ్లో ఉన్నారంటే ఖచ్చితంగా వారి యొక్క జాతక అమరిక 12 మరియు 10 లేదా 6 12 సంబంధం ఉంటేనే అతను లేదా ఆమె అంటే ఏ జెండర్ అయినా కావచ్చు, మేల్ కానీ ఫిమేల్ కానీ మెడికల్ ఫీల్డ్లో ఉండగలరు, లేదంటే ఉండరండి. ఒకరి జాతకాన్ని చూసి ఒకరి వృత్తిని కనుక్కోలేము. అలాగా కనుక్కోవడానికి ప్రయత్నిస్తే దాని పేరు ప్రిడిక్షన్ అన్నమాట. కానీ ఒక వృత్తిని బట్టి వారి జాతకంలో ఈ విధమైన అమరిక మాత్రమే ఉంటుంది అని మనము బల్లగుద్ది చెప్పొచ్చు. అలా చేస్తే దాన్ని కర్మ సంబంధము అని అంటాం. ఇక్కడ మనం చూసేది చెప్పేది కూడాను ఇదే. అందుకని దీన్ని రివర్స్ ఆస్ట్రాలజీ కూడా అని పేరు కూడా పెట్టొచ్చు DNA ఆస్ట్రాలజీకి. ఉదాహరణకి సూర్యుని కారకత్వ వృత్తులు ముఖ్యంగా వైద్య వృత్తి మాత్రమే కాదండి, ఒక హెచ్ఆర్గా ఉండొచ్చు, లేదా బీబీఏ ఎంబీఏ చదివి ఉండొచ్చు, వాళ్ళు అడ్మినిస్ట్రేషన్లో పనిచేయొచ్చు.
DNA జ్యోతిష్యం నేర్చుకోవడానికి ఆసక్తి ఉన్న వారందరికీ గురువుగారి తరపున స్వాగతం. దైవజ్ఞ శ్రీ గుణబ్రహ్మ సరస్వతి గారి నుండి ఆన్లైన్ ఆడియో క్లాసుల ద్వారా అద్భుతమైన ఈ వంశపారంపర్య జ్యోతిష్యంను బేసిక్స్ నుండి అడ్వాన్స్ వరకు నేర్చుకోవాలంటే మీరు ఒక్కసారిగా ఫీజు చెల్లించేస్తే మిమ్మల్ని DNA WhatsApp గ్రూప్లో యాడ్ చేసినప్పటి నుండి మీ జీవితకాలం DNA జ్యోతిష్యానికి సంబంధించిన క్రొత్త క్రొత్త అప్డేట్స్ని ఆ వాట్సాప్ గ్రూప్లో నిరంతరం పొందవచ్చు. ఫీజు చెల్లించిన వెంటనే జరిగిపోయిన పాఠాలు మీ ఈమెయిల్ ఐడి ఇస్తే గూగుల్ డ్రైవ్కి మొదటే గురువుగారు పంపిస్తారు. అందులో మీకేదైనా డౌట్స్ వస్తే జూమ్ క్లాస్లో గురువుగారే స్వయంగా క్లియర్ చేస్తారు. పీడిఎఫ్ కానీ ప్రింటింగ్ మెటీరియల్ కానీ ఇవ్వబడదని గమనించగలరు.
లేదా రాజకీయాల్లో ఉండొచ్చు, ఒక సూపర్వైజర్గా ఉండొచ్చు. ఇది కాకుండా సూర్యునికి ఉన్నటువంటి కారకత్వ వృత్తుల్లో ముఖ్యమైనది ఇంకోటి ఉందండి. అదేమిటంటే తండ్రి యొక్క వృత్తిని లేదా బిజినెస్ని లేదా ఉద్యోగాన్ని ఆ తర్వాత కాలంలో చేసేవారు. ఇదంతా కూడా సూర్యుని యొక్క కర్మ కిందకి వస్తుందండి. అప్పుడు సూర్యునికి సంబంధించినటువంటి కారకత్వ వృత్తులు 4 కేటగిరీస్గా ఉంటాయి. అందులో ఒకటి పాలిటిక్స్, 2 మెడిసిన్, మూడోది హెచ్ఆర్ అంటే బీబీఏ అడ్మినిస్ట్రేషన్ ఇలాంటివి. అలా నాలుగోది వచ్చి ఏమిటంటే తండ్రికి సంబంధించినటువంటి ప్రొఫెషన్ని కంటిన్యూ చేయడం. ఈ నాలుగింట్లో కూడాను ఏ కేటగిరీలో ఒకరు ఉన్నా కానీ వారి జాతకం చూడొచ్చు. 10-12 సంబంధము లేదా 6-12 సంబంధము లేదా కలయిక ఖచ్చితంగా ఉండి తీరుతుంది. అలాగే ఉండాలి కూడా. ఎందుకంటే సూర్యుని కర్మను కలిగిన వారందరూ కూడాను ఒకే వృత్తిలో పనిచేయాలనే అవసరం లేదండి. వేరువేరు డిపార్ట్మెంట్లో కూడా ఉండొచ్చు. ఒకరు లాజిస్టిక్ సంబంధించిన ఒక కంపెనీలో హెచ్ఆర్గా ఉన్నారు అనుకుందాం. మరొకరు ఆటోమొబైల్స్ కానీ లేదా ఎలక్ట్రికల్ సంబంధించిన ఎలక్ట్రానిక్స్ సంబంధించిన కంపెనీలో హెచ్ఆర్గా ఉన్నారు అనుకుందాం. అప్పుడు హెచ్ఆర్ అనేది సూర్యుని కర్మ అయితే అక్కడ లాజిస్టిక్ అండ్ ఆటోమొబైల్ అనేది రాహు యొక్క కర్మ కిందకు వస్తుంది కదండి. ఆ సమయంలో ఇతని జాతకంలో వృత్తి అనే ప్రొఫెషన్ స్థానంతో సూర్యుని మరియు రాహుకర్మ సంబంధం కూడా ఉంటుందండి. అప్పుడు 10వ భావంలో 9 అంటే 10వ భావంలో కానీ లేదా 10వ భావంతో కానీ 9, 12 భావ సంబంధం అనేది ఖచ్చితంగా ఉండి తీరాలి. అంటే ఇక్కడ ఎలాగ మనం చెప్పొచ్చు దాన్ని అంటే కనెక్టివిటీని 9, 10, 12 అలాగే గ్రహాలు తీసుకున్నట్లే గురువు కేతు సంబంధం 10వ భావము లేదా 10వ అధిపతితో కానీ 6వ భావము 6వ అధిపతితో కానీ ఇలాంటి సంబంధం ఉంటుందండి. ఒక డాక్టర్ క్యాన్సర్ ట్రీట్మెంట్ చేస్తే వారి జాతకంలో కూడాను నేను పై చెప్పినటువంటి సంబంధం ఖచ్చితంగా ఉండి తీరుతుందండి. ఇక్కడ క్యాన్సర్కి కారకత్వ గ్రహ కర్మ ఎవరిదంటే రాహుది కాబట్టి నేను అలా చెప్పాను. ఒకరు బయోకెమిస్ట్రీ చదివినారు లేదా ఒక ల్యాబొరేటరీలో పనిచేస్తున్నారు. అప్పుడు కెమిస్ట్రీ అనేది ఇక్కడ రాహు అనమాట. కానీ మెడికల్ ల్యాబ్లో పనిచేస్తున్నారంటే మెడికల్ అంటే సూర్యుడు అవుతారు కదా. అలాగే బయోకెమిస్ట్రీ, బయోటెక్నాలజీ చదివి చాలా తక్కువ జీతాన్ని కూడా పనిచేసే వాళ్ళు ఉంటారు. అంటే స్లో డెవలప్మెంట్ ఉంటుంది వారికి. ఇలాంటి వారి జాతకాలను మనం చూడొచ్చు. వీరికి 10వ భావంతో లేదా 10వ భావములో సూర్యుని కర్మ, శని కర్మ మరియు రాహుకర్మ సంబంధం ఉండడం అనేది మనం గమనించవచ్చు. ఎందుకు అలా ఉంటుందంటే ఇక్కడ శని కర్మ కలిసిందంటేనే శని అంటే మలిన పదార్థాలుకి సంబంధించిన కారకత్వ గ్రహం కదండి. అంటే యూరిన్ టెస్ట్ చేయడం కానీ, మోషన్ టెస్టు, బ్లడ్ టెస్టు ఇవన్నీ కూడాను ల్యాబ్లో చేస్తారు కాబట్టి ఇలా చిన్న చిన్న విభాగాలు చేసుకుంటూ పోయే కొద్దీ వారి జాతకాల్లో 10వ భావముతో ఆ గ్రహ కర్మలు ఖచ్చితంగా పర్ఫెక్ట్గా మ్యాచ్ అవుతాయండి. ఒక ల్యాబ్లో యూరిన్ టెస్ట్ చేయడము లేదా మోషన్ టెస్ట్ చేయడము ఇలాంటివి చేస్తున్నారనుకుంటే వారి జాతకంలో చూడండి 10, 6, 9, 12 సంబంధం అనేది ఉంటుంది. అదే గ్రహాల్లో తీసుకున్నట్లయితే బుధుడు, గురుడు, అలాగే కేతు ఉండడము, లేదా 6లోనే బుధుడు ఉండడము, లేదా కేతు ఉండడము, గురువు ఉండడము, లేదా 10లో బుధుడు, కేతువు, గురువు సంబంధం ఉండడం అనేది చూడవచ్చండి. ఇదంతా కూడా మన జాతకంలో ప్రొఫెషన్ సంబంధించిన విషయాలను తెలియజేస్తున్నాం. అలా కాకుండా మన జాతకంలో నుండే మన భాగస్వామి యొక్క ఫీల్డ్ని కనుక్కోవాలంటే 7వ భావం నుండి వారి ప్రొఫెషన్ని నిర్ణయించాల్సి ఉంటుందండి. మీ యొక్క భర్త లేదా భార్య మెడికల్ ఫీల్డ్లోనే ఉన్నారంటే ఖచ్చితంగా మీ జాతకంలో చూడండి 7వ భావము లేదా 7వ భావాధిపతి సూర్యుని కర్మ సంబంధం కలిగి ఉండడము, అలాగే 4, 12 భావాలతో కూడా సూర్యుని సంబంధం ఉండడము చూడొచ్చండి. అంటే 4, 7, 12, ఇక్కడ 4, 12 అనేది భాగస్వామి యొక్క 10 మరియు 6 భావాలన్నమాట. అయితే సూర్యుని కర్మ సంబంధం దీంతో కలవాలి. అది నక్షత్ర మూలంగా అంటే అశ్విని, ఆశ్లేష, అనురాధ, పూర్వభద్ర నక్షత్రాల ద్వారా భావం మూలంగానైతే 6, 4 లేదా 6, 12, అలాగే గ్రహరీత్యా చూసినట్లయితే కేతువు 4లో ఉండడము లేదా కేతువు 12వ భావంతో సంబంధం ఉండడము. ఈ విధంగా సూర్యుని కర్మకి ముఖ్యంగా మూడే మూడు విషయాల్ని మనం చూడాలండి. 12వ భావం, 12వ అధిపతి, నవగ్రహాల్లో కేతు అనే గ్రహము, 12 రాసుల్లో లగ్నాల్లోనే గదులు వైద్యాన్ని గురించి చెప్పే ఇల్లు ఏదంటే మీనమండి. ఎందుకంటే మీనానికి సూర్యుని కర్మ రిజిస్టర్ ఉంటుంది. నక్షత్రాల్లో 4 ఉన్నాయి, అవి అశ్విని, ఆశ్లేష, అనురాధ, పూర్వభద్ర నక్షత్రాలు. ఈ నాలుగింట్లో ఒకటి 7వ భావంతో కానీ లేదా మరొకటి 4 లేదా 12 భావాలతో సంబంధపడితే వైద్య వృత్తిలో ఉన్నటువంటి వారు భార్య లేదా భర్తగా వస్తారని మనం అర్థం చేసుకోవాలండి. అంటే దీనికి ప్రూఫ్ ఏమంటే మనము చూడొచ్చు. అదేమిటంటే ఆల్రెడీ డాక్టర్ని పెళ్లి చేసుకున్నటువంటి వారి జాతకాలు చూస్తే తేట తెల్లమవుతుందని చెప్పొచ్చండి.
గురువు గారి నుండి DNA astrology ప్రకారంగా మీ జాతక పరిశీలన చేయించుకుని సలహాలు మార్గదర్శకాలను పొందాలంటే మా TRISAKTI DNA astrology YouTube ఛానల్లో మరిన్ని వీడియోలు చూసి ఒక అవగాహనకు వచ్చాక మీకు ఉపయోగపడుతుందనిపిస్తేనే ఫోన్ ద్వారా కానీ లేదా డైరెక్ట్గా కానీ అపాయింట్మెంట్ కొరకు సంప్రదించగలరు.
ఫార్మసీ వైద్య వృత్తిలో మీరుంటే సూర్యుని కర్మతో రాహు, చంద్రకర్మలు కూడా ఉండాలి. ఈ టాపిక్ మీద నేను ఒక ఆడియోను కూడా ఇంతకుముందే నేను చేశాను, కావాలంటే వాటిని గమనించవచ్చు.
ఒకరు మెడికల్ షాప్లో కానీ లేదా ఫార్మసీలో కానీ పనిచేయాలంటే వారికి సూర్యుని కర్మ, చంద్రకర్మ, రాహుకర్మలు ఉండాలి అనేసి నేను ఇంతకుముందు క్లాస్లో ఒక ఎపిసోడ్ అంటే ఒక ఏమంటే లెసన్లో చెప్పాను. అయితే రాహుకి కర్మభావం ఏమిటంటే 9 అండి, అది మీకు తెలుసుంటుంది. సూర్యుని కర్మభావం 12 అవుతుంది. చంద్రుని యొక్క కర్మభావాలు వచ్చి 6, 7 అనమాట. అప్పుడు 6, 12 లేదా 7, 12 ఈ రెండు కలిసి 10వ భావంతో సంబంధం ఉంటే కూడాను ఫార్మసీలో ఉండవచ్చని చెప్పొచ్చు. ఇక్కడ నేను రాహు కర్మను ఎక్కువగా నేను తీసుకోలేదు, అందుకని ఇక్కడ ఈ కర్మలు తీసుకున్నా కానీ సరిపోతుంది. ఒకవేళ రాహు అంటే ఇక్కడ కెమికల్ సంబంధమైన వాళ్ళు కాబట్టి రాహు కర్మను తీసుకొని కూడా అక్కడ మీరు ఏం చేయొచ్చు అంటే 6, 12, 7 భావంలో ఉండాలి అని అర్థం. 6, 12 భావ అధిపతులు కానీ భావం కానీ 7వ భావంతో కానీ కనెక్ట్ అవ్వడము, లేదా 7, 12 6వ భావంలో ఉండడం కానీ జరగవచ్చు. అలాగా 7, 6, 9, 12 లేదా 7, 10, 9, 12 లేదా 6, 10, 12, 9 ఈ కాంబినేషన్ ఉంటే ఫార్మా ఇండస్ట్రీలో ఉండొచ్చండి. అలాంటప్పుడు 6, 7, 12 లేదా 7, 10, 12 లేదా 6, 10, 12 కాంబినేషన్ అన్నమాట. ఇది దాంతో మన 9వ భావాన్ని కూడా కనెక్ట్ చేసుకోవచ్చు, ఎందుకంటే రాహు కర్మ కాబట్టి. అలాగే సైకాలజిస్ట్కి సంబంధించినటువంటి వారు వీరికి ఏ కర్మలు ఉండాలంటే సూర్యుని కర్మ, చంద్రుని కర్మ 10వ భావంతో కానీ అలాగే 6వ భావంతో కానీ కనెక్ట్ అయితే వారు సైకాలజిస్ట్ చదవడం కానీ సైకాలజిస్ట్గా ఉండడం అనేది జరుగుతుంది. ఒకవేళ మీకు వచ్చినట్టు భాగస్వామి ఒక సైకాలజిస్ట్ గాను లేదా ఫార్మసీలో పనిచేస్తూ ఉంటే మీ జాతకంలో గ్రహ అమరిక చూస్తే జనరల్గా మెడికల్ ఫీల్డ్ అంటేనే 4, 6 లేదా 6, 12 అని చెప్తాం. కానీ పై వాటికి 4, 1, 6, 12 అంటే 6, 12, 1 లేదా 4తో సంబంధపడాలండి. మెడికల్లో ఒకవేళ హెచ్ఆర్గా పనిచేస్తూ ఉంటే సూర్యకర్మ ఉంటుంది కాబట్టి ఆహార పదార్థాల ఇండస్ట్రీకి హెచ్ఆర్ అయితే సూర్యుడు మరియు చంద్రుని కర్మ ఉంటే చాలండి. వీటిని మనం తీసుకొని భార్య లేదా భర్త జాతకములో 7వ భావం నుండి లెక్కలోకి తీసుకోవాలండి. ఒకరి జాతకములో 4, 1, 12, 6 కనెక్ట్ అయ్యి 7వ భావంలో సూర్యుని అంటే 7వ భావం కానీ 7వ భావాధిపతి కానీ సూర్యుని కర్మ రిజిస్ట్ కలిగి ఉంటే వారికి ఎక్కువ బలం ఉంటుందండి. అలాగే ఫిజియోథెరపిస్ట్కి కర్మ మనకు తెలుసుంటుంది, సూర్యుడు, కుజుడు ఈ రెండు కర్మలు ఉంటే వాళ్ళ ఫిజియోథెరపిస్ట్ కావచ్చు. అయితే ఈ వారి జాతకంలో చూసినట్లయితే 12, 11, 7 లేదా 7తో శని కేతువులు కలవడము అనేది మనం గమనించవచ్చు. అంటే 12, 11, 7 భావాలు 6, 10తో సంబంధపడాలి, వారు అప్పుడు ఫిజియోథెరపిస్ట్ అవుతారనమాట. అయితే వీరికి వచ్చే భాగస్వామి ఒకవేళ ఫిజియోథెరపిస్ట్గానే ఉండాలి అనుకుంటే అప్పుడు మన జాతకంలో చూసినట్లయితే 4, 5, 6, 12 లేదా 4, 5, 6 లేదా 12, 5, 6 కనెక్టివిటీ తప్పనిసరిగా ఉండాలండి.
అలాగే వర్మ డాక్టర్స్ ఉంటారు కదండి, ఎముకలకు సంబంధించింది, కండరాలకు సంబంధించింది, నరాలకు సంబంధించినటువంటి డాక్టర్స్ అంటారు వీళ్ళని. వారికి సూర్యుని కర్మ, చంద్రుని కర్మ, అలాగే కుజుని కర్మ, ఈ మూడు కర్మలు ఉండాలి ఒకరు వర్మ డాక్టర్ అవ్వాలంటే. అంటే 12, 4, 11 ఈ యొక్క భావాలు లేదా భావాధిపతులు 10 మరియు 6 భావాలు భావాధిపతితో కానీ కనెక్ట్ అయితే వారు తప్పనిసరిగా వర్మ డాక్టర్లుగా ఉంటారండి. ఆ వర్మ డాక్టర్గా ఉన్నటువంటి వారికి వర్మ డాక్టర్ పనిచేసే లేదా ఉద్యోగం చేస్తే వృత్తిని చేస్తున్నటువంటి భాగస్వామి రావాలంటే అప్పుడు వారి జాతకంలో, అంటే ఎవరి జాతకంలో, ఫస్ట్ మన జాతకంలో ఎవరైతే మొదట నేను చెప్పాను చూడండి, 12, 4, 11 10లో 10తో కానీ 6తో కానీ కనెక్ట్ అవ్వాలని, వారి జాతకంలోనే 4, 5, 6, 10లు సంబంధపడాలండి. లేదా 4, 5, 6 లేదా 10, 5, 6 సంబంధమైన ఉండాలి. అలా ఉంటే వారికి భాగస్వామి వర్మ డాక్టర్గా ఉన్నటువంటి వాళ్ళే వస్తారండి. వాళ్ళు భార్య కావచ్చు లేదా భర్త కావచ్చు అండి. అలాగే బయోమెడికల్ ఇంజనీరింగ్ సంబంధించినట్టు చూసినట్లయితే సూర్యుని కర్మ ఉండాలి, రాహు కర్మ సంబంధము బుధుని కర్మతో కలిసి ఉండాలండి. అంటే 12, 9, 4 6 లేదా 10తో సంబంధపడాలి. అదే మీకు ఇలాంటి ఫీల్డ్లో ఉన్నటువంటి భాగస్వామి రావాలనుకుంటే మీ జాతకంలో 7, 4, 12తో 6, 10, 3లతో సంబంధపడాలండి. ఇది మనం గమనించి వచ్చే భర్త ఎవరు లేదా భార్య ఎవరై ఉంటారు అనేది చెప్పొచ్చండి. అలాగే కొన్ని కాలేజీల్లో మనం ప్రిన్సిపాల్ని చూస్తుంటాము, అలాగే హెడ్ ఆఫ్ the department అంటారు, హెచ్ఓడి. వీళ్ళకి ముఖ్యంగా రవికర్మ ఉండాలి, గురుకర్మ, బుధకర్మలు 10 లేదా 6వ భావంతో కానీ సంబంధపడినట్లయితే ఆ విధమైన వృత్తుల్లో ఉండడానికి, ఉద్యోగాలు ఉండడానికి అవకాశం ఉంటుందండి. జనరల్గా మీకు తెలిసింది ఏంటంటే గురుకర్మ భావాలు 1, 2, 5, బుధుని కర్మ భావం వచ్చి ముఖ్యంగా 4వ భావం అవుతుందండి. సూర్యుని కర్మ సంబంధించినటువంటి భావం 12 అవుతుంది. అప్పుడు 1, 2, 5, 4, 12లు 10 లేదా 6వ భావంతో కనెక్ట్ అవ్వాలి. ఇది మన జాతకంలో. అదే మీ భాగస్వామి హెచ్ఓడి గాను లేదా ప్రిన్సిపాల్ గాను మీకు రావాలంటే మీ జాతకంలో చూడొచ్చు. అదేమిటంటే 7, 4, 12 భావాలు భావాధిపతులతో ముఖ్యంగా 7, 8, 11, 10, 6లు కనెక్ట్ అవ్వాలండి. ఇలాగే మనం చూడొచ్చు, ఒక బ్యాంకులో కానీ లేదా లాయర్లు కానీ ఒక ఆడిటర్ కానీ లెక్చరర్స్కి ముఖ్యంగా ఉన్నటువంటి కర్మ ఏమిటంటే బుధుని కర్మ, గురుకర్మ, శని కర్మలండి. అంటే ఈ యొక్క 4, 12, 5, 6 భావాలు భావాధిపతులు 6వ భావంతో కానీ 6వ భావాధిపతితో కానీ 10వ భావంతో కానీ 10వ భావాధిపతితో కానీ కనెక్ట్ అవ్వాలండి. అదే వీరికి భాగస్వామిగా రావాలంటే బ్యాంకులో పనిచేసే వారికి బ్యాంకు వాళ్ళే బ్యాంకులో పనిచేసే వాళ్ళు రావాలనుకున్నా, ఒక లాయర్కి లాయర్ భాగస్వామి రావాలనుకున్నా, ఒక ఆడిటర్కి ఆడిటర్ భాగస్వామి రావాలనుకున్నా, ఒక లెక్చరర్గా పనిచేస్తున్నటువంటి వారికి లెక్చరర్గా ఉన్నటువంటి భాగస్వామిగా రావాలనుకుంటే వీరి జాతకంలోనే చూడొచ్చు, 7 4 12తో 10 7 8 11 12 సంబంధపడాలండి. లేదా 7తో రవి అంటే 7వ భావముతో కానీ 7వ భావంలో కానీ 7వ భావాధిపతితో కానీ 7వ భావంలో కానీ రవి చంద్రులు కుజులు కానీ లేదా బుధుడు కానీ సంబంధపడి ఉన్నట్లయితే వీరికి వచ్చే భాగస్వామి ఈ డిపార్ట్మెంట్లో ఉన్న వాళ్ళు రావడానికి అవకాశం ఉంటుంది. ఇలాగా మనం సూర్యుని కర్మతో ఉన్నటువంటి భాగస్వామి మన జీవితంలో ప్రవేశించాలంటే ఇంకా చాలా విభాగాలు ఉన్నాయన్నమాట. ఇది మీకు మచ్చుకు తెలియజేస్తున్నాను. దీన్ని బేస్ చేసుకుని ఒకరికి వారి జీవితంలో ప్రవేశించాలంటే ఒకళ్ళు సూర్యుని కర్మతో ఉన్నటువంటి వాళ్ళే వీరి జీవితంలో భార్యగానో భర్తగానో రావాలంటే మొదట వీరి జాతకంలో ఆ అమరిక ఉందా లేదో చూసి మీరు చెక్ చేసి కానీ వాళ్ళకి చెప్పగలిగితే అదే ఫైనల్ అని కూడా చెప్పొచ్చు. ఇది ప్రాక్టికల్గా మీరు కానీ అనేకమైన జాతకాలను పరిశీలిస్తే మీకు అర్థమవుతుంది. ఆల్రెడీ డాక్టర్ని వివాహం చేసుకున్నటువంటి వారి జాతకంలో ఇప్పుడు నేను చెప్పిన అమరికలు ఉంటాయండి. శుభం.
హిమాలయాలలోని యతీంద్రులు అవధూతలచే మహామంత్రోపదేశం పొంది వారి గురు పరంపరలో దైవజ్ఞ శ్రీ గుణబ్రహ్మ సరస్వతి గారు అధర్వణ వేద దక్షిణాచార పద్ధతి ద్వారా పూర్వం వశిష్ఠ వాల్మీకాది ఋషులు చేసిన విధంగా విలువ కట్టలేని అమూల్యమైన 24 హోమాలను ఏకకాలంలో ఒకే హోమగుండంలో గత 24 సంవత్సరాలుగా లోక కళ్యాణం కొరకు కర్మ విమోచన హోమక్రియను చేస్తూ నమ్మి వచ్చిన నిజమైన భక్తులకు శ్రీ జగన్మాత కృపతో మంచి చేస్తున్నారు. కర్మ విమోచన పొందాలనే ఆసక్తి ఉన్నవారు ముందుగానే గోత్రనామాలను నమోదు చేసుకోగలరు. అడ్రస్: శ్రీ త్రిశక్తి పూజా మందిర్, తిరుపతి దగ్గర, రేణిగుంట, ఆంధ్రప్రదేశ్.